దట్టమైన అడవిలో ఉన్నారు. అక్కడ కలిగినటువంటి అనుభవాలు ఏంటి సార్? ఏం జరిగాయి ఫారెస్ట్లో?
మాకు ఇన్ఫర్మేషన్ రావడంతోనే ఇక్కడ టీమ్స్ని ఫాలో ఫాలోయింగ్ చేసుకోవడం, అంటే లోడింగ్ వెళ్ళిపోతుంది ఇంకొక వన్ డేలో కానీ లేకపోతే హాఫ్ డేలో కానీ అన్న ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఎక్కడ ఏంటి అని లొకేషన్ మాకు స్పెసిఫిక్గా ఈ ప్లేస్లో ఉంటుందని చెప్పకపోవడం ఒక డిసడ్వాన్ డిసడ్వాంటేజ్. బట్ కానీ మా టీమ్స్ అన్నీ ఫాలోయింగ్ చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరి ఎక్కడైతే మాకు కొంత రేడియస్, సరౌండింగ్ రేడియస్ ఇచ్చారంటే ఒక టెన్ కిలోమీటర్స్ ఏరియాలో రెడ్ శాండ్లు ఉంది, అది డంప్ రూపంలో ఉంది, అక్కడ ఏదన్నా అనుమానాస్పదమైన వ్యక్తులు కూడా ఉండొచ్చు అనే ఇన్ఫర్మేషన్ మీద మేము బయలుదేరాము. బయలుదేరినప్పుడు అక్కడ టైం లేదు. యాక్చువల్గా మేము ప్రిపరేషన్ అనేది మాకు కొంత ఒక పూట టైం పడుతుంది అనమాట. ఆ ప్రిపరేషన్ చేసుకునే టైం కూడా లేకపోవడంతో మా టీమ్స్ అన్నీ కూడా జస్ట్ స్నాక్స్, వాటర్ తీసుకుని ఇమ్మీడియట్గా వెళ్ళిపోయారు. ఆ క్రమంలో మే నేను కూడా వాళ్ళతో పాటు ఉన్నాను. వాళ్ళ ఆ టైంలో మేము సదాశివ కోన నుంచి అటు ముందు సదాశివ కోన ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఎక్స్టెండెడ్ లైన్ ఫార్మేషన్ అంటాం. ఎక్స్టెండెడ్ లైన్ ఫార్మేషన్ అంటే నియర్లీ వన్ కిలోమీటర్ కవర్ చేస్తాం అనమాట. ఇటు ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకుంటే ఒక వన్ కిలోమీటర్ కవర్ చేసుకుంటూ ప్రతి పాయింట్, అంటే డంప్ అనేది ఎట్లా ఉంటుందంటే మనకి అర్థం కాకుండా పెడతారు వాళ్ళు. భూమిలో ఉండొచ్చు, లేదా పొదల్లో ఉండొచ్చు, ఏదైనా ఆకులు కప్పి ఉండొచ్చు. ఇది చాలా చాలా జాగ్రత్తగా మేము సెట్ చేసుకుంటూ పోవాలి. అంటే మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ని భూమిలో గుచ్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. కింద ఏదైనా ఆటు కదిలితే అక్కడ తవ్వడం, ఓపెన్ చేయడం, లేదా అక్కడ ఏదైనా కొంచెం ప్లేస్ డిస్టర్బ్ అయ్యింది అయ్యిందంటే దాన్ని ఐడెంటిఫై చేయడం. ఈ విధంగా మేము స్టార్ట్ చేసాం. ట్వంటీ నైన్త్ నైట్ స్టార్ట్ చేసాం. అది మాకు అప్పటికే ఇన్ఫర్మేషన్ వచ్చింది. నైట్ కావడంతో టార్చ్ లైట్లు వేసుకుని ఆ ఫారెస్ట్ ఏరియాలో డీప్ ఫారెస్ట్, అక్కడ పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే మనం మనుషుల్ని పట్టుకోవడం వేరు, ఏదైనా ఇన్ఫర్మేషన్ మీద వెహికల్ని పట్టుకోవడం వేరు. కానీ డంపును పట్టుకోవాలంటే ఖచ్చితంగా పొదల్లోకి దూరాలి. అక్కడ నైట్ టైము విషపూరితమైన పాములు ఉండొచ్చు, లేదా జంతువులు ఉండొచ్చు. అవన్నీ కూడా మేము చూసుకుంటూ చాలా జాగ్రత్తగా ఆ నైట్ అంతా సెర్చ్ చేశారు. కానీ అక్కడికి only one and half kilometre చేయగలిగాం. మేము ఏదైతే టెన్ టెన్ కిలోమీటర్స్ తీసుకున్నామో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే చేయగలిగాం. మళ్ళా నిన్న మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి కొంచెం డే టైం కాబట్టి కొంచెం ఈజీ వర్క్ అయింది. నేను పది గంటలకి ఒక టూ కిలోమీటర్స్ చేయగలిగాం. అక్కడ మాకు ఫస్ట్ లాగ్ కనిపించిందండి. ఫస్ట్ లాగ్ ఒక ఒక లాగ్ కొంచెం బయటికి వచ్చి అది వర్షం వల్ల ఏంటో కొంచెం బయటికి కనపడంతో ఆ ఏరియా అంతా సెట్ చేస్తే అక్కడ ఫస్ట్ థర్టీ లాగ్స్ కనిపించినాయి. ఫస్ట్ డంప్ అనమాట అది. సో ఆ ఆ సరౌండింగ్ మొత్తం చూసాం, ఏమీ లేదు. మళ్ళా మళ్ళా స్టార్ట్ చేసాం. అట్లా ఫుడ్ లేదు, ఏం లేదు. మళ్ళా మనం వెహికల్ నుంచి మళ్ళీ తీసుకెళ్ళి ఫుడ్ వీళ్ళు సప్లై చేసి నిన్న మధ్యాహ్నం లంచ్ లంచ్ వరకు కూడా వాళ్ళకి ఏం లేదు, ఏం తినలేదు. నిన్న లంచ్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. నిన్న ఈవినింగ్కి అటువంటి డంపులు సుమారు పన్నెండు డంపులు ట్రేస్ చేశారు. ఈ పన్నెండు డంపులు మళ్ళీ అన్నీ కూడా ఒక చోటకి చేర్చుకుని అవన్నీ కూడా లెక్క పెడితే త్రీ ఫార్టీ ఎయిట్ లాక్స్ ఉన్నాయన్నమాట. అంటే చాలా కష్టం ఈ ఫీల్డ్లో, మనం అంత ఈజీగా చెప్పినట్లుగా ఉండదు. చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కో చోట బండలు ఉంటాయి, ఒక్కొక్క చోట నైట్ టైము డెడ్ గ్రౌండ్ ఉంటుంది. డెడ్ గ్రౌండ్ అంటే మీన్ ఒకేసారి ఒక లోయలా ఉంటుందన్నమాట. అది పది అడుగులు ఉండొచ్చు, యాభై అడుగులు ఉండొచ్చు. అందులో పడితే ప్రాణాలు కూడా పోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మాకు ఉన్న ట్రైనింగు వీటిని ఉపయోగించుకుంటూ ఫీల్డ్ టాక్టిక్స్ అన్నీ కూడా మేము వాడుకుంటూ ఈ కూమింగ్ని చాకచక్యంగా మా వాళ్ళు కంప్లీట్ చేశారు. ఫైనల్గా గుడ్ రిజల్ట్ వచ్చింది. త్రీ ఫార్టీ ఎయిట్ అంటే భారీ డంపు మేము ట్రేస్ అవుట్ చేయగలిగాము. అంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటకు రాగలిగాము.
సార్, ఆ టూ డేస్ ఫారెస్ట్లో ఉన్నారు కదా, ఆ టైంలో మీకు ఎట్లా అనిపించింది సార్? టీమ్ టీం అందరు కదా.
టీము టఫ్ అండి, ఎందుకంటే ఇది ఇది మాకు నిరంతరంగా జరిగేది కాబట్టి అలవాటు అయిపోయాము మేము. మామూలుగా నార్మల్ మీరు కనుక ఒక సపోజ్ మిమ్మల్ని తీసుకెళ్తే మీరు ఒక పూట ఉండగలుగుతారేమో, ఒక వన్ డే టూ డే ఉండడం అనేది చాలా హైలీ చాలా కష్టం అన్నమాట. అది మాకు అలవాటు, మేము నిరంతరం చేసే డ్యూటీ అదే కాబట్టి మాకున్న ట్రైనింగ్స్ కానీ దానికి తగ్గట్టుగా మేము తీసుకుంటాం కాబట్టి మేము ఈజీగా చేయగలుగుతాం. టఫ్ ఉంటుంది, ఆకలికి తట్టుకోవాలి, శ్రమ, విపరీతమైన శ్రమ, బాడీ డీహైడ్రేషన్ అవుతుంది. డీహై డీహైడ్రేషన్ అయినప్పుడు కూడా వాటర్ ఉండదు, వాటర్ లేని పరిస్థితులు ఉంటాయి. ఒక పూట ఒక లేదా ఒక రోజంతా వాటర్ లేకుండా గడపాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటూ మేము ఇచ్చిన టాస్క్ని అయితే చేయగలుగుతాం.
సార్, పబ్లిక్ని ఎలాంటి ఆ, సహకారం కోరుతున్నారు సార్? మీరెంత చేసినా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఇట్లాంటి వాటిలో పబ్లిక్ని మీరేం అప్పీల్ చేస్తారు?
ఇది ప్రజల ఆస్తి, ఇది పబ్లిక్ గవర్నమెంట్ ఆస్తి అంటే ప్రజల ఆస్తి. ఈ ఆస్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంటో లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇది కాదు. ఇది ఖచ్చితంగా పబ్లిక్ కూడా వాళ్ళని గుర్తెరగాలి, వాళ్ళు తెలుసుకోవాలి. ఏదైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టింగ్ కానీ ఎక్కడైనా ఏదైనా డంపు ఉన్నదని వాళ్ళు ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదైనా ఉన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా ఉపయోగం, అందరికీ మంచి చేసిన వాళ్ళు అవుతాం. గవర్నమెంట్కి నష్టం రాకుండా ఈ ఈ స్మగ్లర్స్ ఆట కట్టించడానికి మాకు చాలా ఉపయోగం అవుతుంది. Thank you.